రాయల్ ఈవీ వారి ఎలక్ట్రికల్ వెహికల్స్ మన విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్లో మ్యానుఫ్యాక్చర్ చేయబడుతున్నాయి పది రూపాయలకి వంద కిలోమీటర్లు ప్రయాణించండి సురక్షితమైన ఎల్ఎఫ్ఐ బ్యాటరీ పైన ఆరు సంవత్సరాల వారంటీతో నూట ఇరవై కిలోమీటర్ల వరకు మైలేజ్ ఇస్తుంది ఆంధ్రప్రదేశ్ తెలంగాణ తమిళనాడు ఒరిస్సా ఛత్తీస్గఢ్ జార్ఖండ్ కర్ణాటకతో పాటు వివిధ రాష్ట్రాల్లో ఇండియా మొత్తంగా కొత్త బ్రాంచ్లు తెరవబడుతున్నాయి డీలర్షిప్ వివరాల కొరకు ఈ క్రింది నెంబర్లను సంప్రదించండి పూర్తి వివరాల కొరకు మా వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూ డబ్ల్యూ డాట్ ద రాయల్ ఈవీ డాట్ కామ్ను సందర్శించండి రాష్ట్రంలో ప్రతి మారుమూల గ్రామాల సైతం మౌలిక సదుపాయాలు కల్పించడమే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ధ్యేయమని డిప్యూటీ సీఎం అన్నారు అనకాపల్లి జిల్లా చీడికాడ మండలం అప్పలరాజపురం గ్రామంలో గడప మన ప్రభుత్వం కార్యక్రమం మంత్రి ముత్యాల నాయుడు నిర్వహించారు ముందుగా గ్రామంలో ఏర్పాటు చేసిన దివంగత నేత స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి విగ్రహాన్ని ముత్యాల నాయుడు ఆవిష్కరించాడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని ముత్యాలనాయుడు ఆవిష్కరించారు అనంతరం గ్రామంలో ఇంటింటికి తిరిగి వైసీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల అమలు తీరుపై తదితరులను అడిగింది తెలుసుకున్నారు స్థానిక సమస్యలను వెంటనే పరిష్కరించాలని సంబంధిత అధికారులకు మంత్రి బూడి ఆదేశించారు అనంతరం మూడు కోట్ల యాభై లక్షలతో నిర్మించిన వివిధ అభివృద్ధి పనులను డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు ప్రారంభించారు

చూరు కొనుక్కున్నట్టుంది చూసుకున్నావా దేవ విజయంతో మళ్ళీ వస్తాయి ఎప్పుడు రేపు మంగళవారం ఇచ్చేస్తాను పదివేలను ఏమా మంగళవారం తర్వాత వరసీలు పడిపోతాయి కలిసిన డబ్బులు వస్తాయి మూడు వేలు భూమి ఉంది భూమి ఉందా భూమి డబ్బులు పడతాయ వ్యవసాయం డబ్బులు ఎవరు ఇవన్నీ ఇవన్నీ జగన్ అని ఇస్తున్నాడు బాగా చూసుకుంటాను అక్కనే అక్కలు బాగా చూసుకుంటాడు తమ్ముడు పెద్ద ఎంత వస్తుంది ఎవరు ఇస్తున్నారు ఏమో పెద్ద తెలిసా నీకు ఏమో పంపిస్తున్నాడు ఇంటికి పంపిస్తున్నాడా ఎవరు మీ పిల్లల్ని ఇంటికి ఆనందంగా ఉందా బాగా చూసుకుంటున్నాడా మిమ్మల్ని పలకరించి రమ్మని చెప్పాడు నా అబ్బాతలు పలకరించి రమ్మన్నాడు तपाईंहरुको पनि पढलो हुन्छ अम्मा